హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ mixed vegetables curry అనమాట. ఈ కర్రీని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియను, పచ్చిమిర్చి 2, అలాగే అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన కారాన్ని బట్టి కారం, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలా వేసుకుని ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు కొంచెం ఫ్రై అయిన తర్వాతను కట్ చేసుకున్న కూరగాయలు వేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంపని, అలాగే వంకాయ, ములక్కాడని వేసుకోవాలి. కొంచెం శనగల్ని నానబెట్టి ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. అలాగే ఉంటే మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. తగినంత సాల్ట్, అలాగే 2 లవంగాలు, అలా కొంచెం చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఏలక్కాయ వేసి ఫ్రై చేసి పొడి చేసుకున్న పొడి కూడా కొంచెం వేసుకుని అంతా ఒకసారి కలిపి కూరలని ఇలా మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాలు అయితే 2, పెద్దవైతే ఒక టమాటాని వేసి కట్ చేసుకుని వేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగా మగ్గాక కొంచెం నీరు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు నీరు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి ఏమైనా తక్కువ అనిపించినా సాల్ట్ కానీ కారం ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి కొంచెం దగ్గరికి అవనివ్వాలి. ఈ విధంగా కర్రీ అంతా కూడాను కొంచెం దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మన గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కూరగాయలతో కానీ మనం కర్రీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.